మనందరి సుఖ సంతోషాలు ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి గోమాత ఈరోజు మన మధ్యలో ఉంటూ అతి కిరాతకంగా క్రూరంగా కొందరి స్వలాభాల కోసం ఈరోజు హత్యకు గురై గోమాత రక్తం ఏర్లై పారుతున్నటువంటి పరిస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో గ్రేటర్ హైదరాబాద్లో నిరంతరంగా కొనసాగుతున్నటువంటి కార్యక్రమం. ఇది ఒక నీచమైనటువంటి కార్యక్రమానికి మనం ఈరోజు చరమగీతం పాడాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. అందులో భాగంగా ఈరోజు యుగతులసి ఆధ్వర్యంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకుంటూ ఇదే ప్రెస్ క్లబ్ నుంచి కార్యక్రమాలను అనౌన్స్ చేసుకుంటూ ముందుకు సాగుతున్నాం. ఈరోజు నేను పత్రికా విలేకరులు కూడా ఈరోజు ఈ విషయాన్ని నేను ఎందుకు ప్రెస్ మీట్ పెట్టి చెప్పాల్సి వస్తుందంటే, మన మెసేజ్ ఏదైనా కన్విన్స్ చేయాలంటే సోషల్ మీడియా ద్వారా కానీ పత్రికల ద్వారా చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎవరు వచ్చినా రాకపోయినా వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలి అంటే గోమాత మన మధ్య బ్రతికి ఉండాలని ఒకటి ఏదైతే మనం సంకల్పం తీసుకున్నామో ఆ సంకల్పాన్ని ముందుకు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రతి విలేకరుల పైన కూడా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.